Hallelujah. Praise the Lord. Facebook, YouTube లైవ్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉదయకాలమందు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నేను శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం దేవుని వాక్యం వింటూ మీరు విశ్వాసంలో బలం పొందుతున్నారని నేను నమ్ముచూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. మీరు చెప్తున్న ఆ రిక్వెస్ట్ని బట్టి, మీరు వింటున్న ప్రతి మాటను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. Thank you Jesus Christ. Hallelujah. ఈ దినం కూడా ఉదయకాలం ముందు కొద్ది నిమిషాలు మీతో దేవుని వాక్యం పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. హల్లెలూయా. మన జీవితాల్లో యేసుక్రీస్తును విశ్వసించి ప్రార్థిస్తూ దేవుని కొరకు వేచి చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో రకమైన పరిస్థితుల గుండా, శ్రమల గుండా వాళ్ళు వెళ్తూ ఉంటారు. మొదట్లో యేసు ప్రభువుని విశ్వసించినప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు, కొన్ని ఇబ్బందులు మనం ఎదుర్కొన్నప్పుడు, కుటుంబం నుంచి, బయట వాళ్ళ నుంచి, లేదా అప్పుల సమస్య నుంచి, రకరకాల విషయాలలో మనం ఎదుర్కొంటూ ఉంటాం. అలాగనే వీటిని జయిస్తాం. మళ్ళా కొన్ని సమస్యలు వస్తాయి, మళ్ళీ జయిస్తాం, మళ్ళీ కొన్ని సమస్యలు వస్తాయి, కొన్నిసార్లు జయిస్తాం. కానీ ఎప్పుడైతే కొంచెము క్రీస్తులో మనం లోతుగా వెళ్ళకపోతే కొన్ని పరిస్థితులకి, కొన్ని ఇబ్బందులకి పరిష్కారం మనకు దొరకదు. ఇంకేమైనా చెప్పాలంటే నీకొచ్చే ప్రతి విషయంలో whatever problem name it, కొన్నిసార్లు దానికి ఏదో ఒక పేరు పెట్టు, ఆ ప్రతి దానికి దేవుడు పరిష్కారంగా ఉంటాడు, జవాబునిస్తాడు, దాన్ని మార్చగలడు, దాన్ని నీకు అనుకూలంగా దేవుడు చేయగలుగుతాడు. కానీ కొన్నిసార్లు మనం ఆ పరిస్థితులని మనం చేదాటి వెళ్ళిపోయినప్పుడు, అయ్యో దేవా ఏం చేస్తావు, ఏంది నా పరిస్థితి, ఒక మేబీ జాబ్ విషయంలో, ఫైనాన్షియల్గా, ఓకే, ఇవన్నీ నీ ఆత్మీయతను దెబ్బతీస్తూ ఉంటాయి, బలహీనపరుస్తూ ఉంటాయి. అయితే ఈ ఉదయకాలం ముందు నేను నీకు ఏం చెప్పాలనుకుంటానంటే, ప్రాబ్లమ్స్ అనేటి ప్రతిదీ నీవు స్టెప్స్గా మార్చుకోవాలా. నీ గమ్యానికి చేరడానికి, నీ దర్శనము నెరవేర్చుకోవడానికి, నీకిచ్చిన దేవుని వాగ్దానములు, ప్రవచనములు నెరవేర్చుకోవడానికి అవన్నీ స్టెప్స్గా మారుతాయి. హల్లెలూయా. ఒక నిచ్చెనగా మారుతూ ఉంటాయి. అయితే ఇది ఎవరు బాగా అర్థం చేసుకోగలుగుతారంటే, బాగా ఆత్మీయ కోణంలో వాక్యాన్ని పరిశీలన చేసి వాక్యముతో వాళ్ళు ఒక సంబంధాన్ని కలిగి ఉండి వాళ్ళు ఆ ప్రిన్సిపల్స్ని వాళ్ళు వాడుతున్న కొలది వాళ్ళు ఏం చేస్తారంటే step by step they grow.
గ్రోత్ అవుతారు. హల్లెలూయా. ఒకసారి నీ పరిస్థితి ఇప్పుడు ఆలోచన చేయి, 10 సంవత్సరాల క్రితం ఆలోచన చేయి, నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు, అప్పుడు ఎలా ఉన్నావు అని. హల్లెలూయా. సో కొంతమంది బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి నేను ఇద్దరం ఒక స్క్రిప్చర్ని మీకోసం నేను చదవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 22వ వచనం మీకోసం నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనియు వారిని హెచ్చరించరి. అంటే పౌలుకు కలిగిన కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందుల వలన ఆ ప్రాంతంలో అనేక దెబ్బలు తిన్నాడు. మరలా ఆ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాడు. ఇంకో ప్రాంతంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా తయారు చేశాడు. ఆ శిష్యుల మనసును ఏం చేస్తున్నాడంటే, ఒకవేళ నాకు కలిగిన శ్రమలు మీకెవరికైనా వస్తున్నట్టయితే స్థిరంగా ఉండండి, బలంగా ఉండండి, విశ్వాసముందు నిలకడగా ఉండండి. దేవుడు తప్పక సహాయం చేస్తాడు, దేవుడు తప్పక నీకు విడుదలనిస్తాడు. ఇంకనూ మనం ముందుకు ప్రయాణం చేయాలి. ఈ వచ్చిన పరిస్థితులను బట్టి నువ్వు ఇక్కడనే ఒకవేళ కూర్చుంటే, ఇక్కడనే ఉండిపోతే, అయ్యో నా జీవితం ఎట్లా, అయ్యో నా పరిస్థితి ఎట్లా నువ్వు ఆలోచిస్తున్నట్టయితే నీ దర్శనం నెరవేర్చబడదు, నువ్వు గమ్యానికి చేర్చబడలేవు, నీవు సాక్ష్యము జీవితాన్ని కలిగి ఉండలేవు, నువ్వు ఇతరులకి మాదిరికరంగా జీవించలేవు. హల్లెలూయా. అందుకని ఏం చేస్తున్నాడంటే పౌలు, నేను ఒక సాక్ష్యాన్ని కలిగి ఉన్నాను. దేవుడు అలాంటి ఇబ్బందులు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, ఆయనను దేవుడు నన్ను విడిపించాడు. అదే విశ్వాసం చేత నేను నీకు చెప్తూ ఉన్నాను, మీరు కూడా విశ్వాసముందు బలంగా ఉండండి. ఏంటిది విశ్వాసముందు బలంగా ఉండండి? అయితే వాక్యాన్ని పరిశీలన చేస్తే హెబ్రీ పత్రికలో ఏముంటుందంటే, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు మనం చూడగలిగితే, అంటే నీవు ఎవరి యందు విశ్వాసం ఉంచుతున్నావో, ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నువ్వు విశ్వాసం ఉంచినట్టయితే నీ ఫెయిత్, నీ విశ్వాసము, ప్రభు నందున్న విశ్వాసము ఏమి కావాలంటే go deeper in that faith. హల్లెలూయా. అంటే నీవు కొన్ని పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు, ఓకే, కొన్ని వ్యాధులు, కొన్ని రకాలైన ఎన్నో ఆటంకాలు నీకు కలుగుతున్నప్పుడు నీవు వెనక్కి కాదు వెళ్ళాల్సింది, నీవు ముందుకు వెళ్ళాలి. నీవు కిందికి కాదు వెళ్ళాల్సింది, నువ్వు పైకి ఎగరాలి. హల్లెలూయా. నువ్వు అక్కడ స్టక్ అయిపోవడం కాదు కానీ, అక్కడనే ఉండిపోవడం కాదు కానీ, నువ్వేం చేయాలంటే నువ్వు ఎవరినందు విశ్వాసం ఉంచుతున్నావో ఆయన గురించి లోతైన విషయాలు నువ్వు తెలుసుకోవడం వల్ల, ఆయనను వెతకడం వల్ల ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆయన నీకు ఒక డైరెక్షన్ ఇస్తాడు. చూడండి, ప్రతి సమస్యకి దేవుడు ఒక పరిష్కారం ఇస్తాడు. ఆ పరిష్కారాన్ని మనం వెతుకుతున్నట్టయితే, ప్రభులో మనం వెతుకుతున్నట్టయితే గాడ్ నీకు ఒక డైరెక్షన్ ఇస్తాడు. How to overcome అని, how to lead అని, how to change అని, how to see అని. హల్లెలూయా. ఎలా నువ్వు దాన్ని చూడాలి, ఎలా నువ్వు దాన్ని జయించాలి, ఎలా నువ్వు ఆ సమస్య నుంచి బయటికి రావాలి అని దేవుడు నీకు పరిష్కారాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, నెమ్మదిని ఇస్తాడు. అనేకుల విశ్వాసాల్లో, అనేకుల విశ్వాసులలో విశ్వాసం ఎందుకు కొదువు అవుతుందంటే వాళ్ళు ఆ పరిస్థితినే చూస్తున్నారు, కానీ ఆ పరిస్థితి వెనక దాగి ఉన్న మర్మం ఏంటిదో వాళ్ళు కనుగొనలేకపోతున్నారు. ఎంతసేపు దాని విషయంలో ఏడుస్తారు, ఎంతసేపు దాని విషయంలో బాధపడతారు. హల్లెలూయా. అవి నీకు స్టెప్స్గా ఉన్నాయని నువ్వు గ్రహించట్లేదు, వాక్య కోణాల్లో నీవు పరిశీలన చేయట్లేదు. హల్లెలూయా. కొంతమంది ఇంకా సింపుల్గా చెప్తారు, దేవుడు నన్ను విడిపించట్లేదండి, దేవుడు నన్ను బాగు చేయట్లేదండి, దేవుడు నన్ను స్వస్థపరచట్లేదండి. అలా చెప్పడం అవిశ్వాసుల యొక్క లక్షణం. హల్లెలూయా. నీవు విశ్వసిస్తున్న దేవుడు అనేకులను విడిపించాడు, నిన్ను కూడా విడిపిస్తాడు. అందరూ అదే విశ్వాసాన్ని ప్రభునందు కలిగి ఉన్నారు, నీవు కూడా అదే విశ్వాసాన్ని కలిగి ఉన్నావు. హల్లెలూయా. కొంచెం నీవు కలిగి ఉన్న వ్యక్తిని కొంచెం లోతుగా వెతకడం ప్రయత్నం చేయి, ఇంకా కొంచెంగా ప్రార్థన చేయడం మొదలుపెట్టు. హల్లెలూయా. అంటే ప్రతిదినము నువ్వు వృద్ధి చెందాలే తప్ప, ఆ పరిస్థితిని బట్టి నువ్వు వృద్ధి చెందాలే తప్ప వెనక్కి వెళ్ళొద్దు, బలహీనపడొద్దు. కొంతమంది పారిపోతారు, ఈ పరిస్థితులు నా వల్ల కావు, ఈ కుటుంబాన్ని నేను ఏమి చేయలేను, నా వల్ల అవ్వట్లేదు అంటారు. వాళ్ళు ఎవరు? విశ్వాసులే, వాక్యాన్ని చదివే వాళ్ళే, ప్రార్థించే వాళ్ళే, కానుకనిచ్చే వాళ్ళే, పరిచర్యకు వచ్చే వాళ్ళే. కాదు కాదు కాదు. ఇక్కడ ఏమంటారంటే అనేక శ్రమలు, విశ్వాసము నిలకడగా ఉండవలనని అనేక అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించింది. అంటే అనేక శ్రమలు వస్తాయి, కానీ తప్పించుకునే మార్గాన్ని దేవుడు కలగజేస్తాడు. హల్లెలూయా. ఒకవేళ తప్పించుకునే మార్గం దేవుడు కనుక ఇవ్వకపోతే ఏ వ్యక్తి దాన్ని జయించలేడు. కొంతమందిని దేవుడు మనుషుల్ని పంపిస్తాడు. కొన్నిసార్లు నీ కొరకు మార్గాలను కలగజేయడానికి నీ ఫ్రెండ్స్ని వాడుకుంటాడు, లేకపోతే నీ కొలీగ్స్ని వాడుకుంటాడు, లేకపోతే దైవజనులు వాడుకుంటాడు, కొంతమంది విశ్వాసాలను వాడుకుంటాడు. ఏ విషయంలో అయినా ఎలాంటి అంటే ఆ మార్గము లేని చోట దేవుడు మార్గాన్ని కలగజేస్తాడు నీకోసం. దృఢముగా ఉండు, బలముగా ఉండు, నీ దేవుడు ఖచ్చితంగా నీకు తప్పక సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు. ఉదయకాలంలో ఒకవేళ నువ్వు కన్నీరు గారుస్తున్నట్టయితే, బాధపడుతున్నట్టయితే, ఇంతకుముందు ఒక గంట క్రితం నువ్వు మోకాళ్ళ నుండి నాయనా నా పరిస్థితి ఏందని నువ్వు ఆలోచిస్తున్నట్టయితే, ఈ దినం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఉదయకాలం ముందు షూర్లీ నీ పరిస్థితిని దేవుడు మారుస్తాడు. ఆ ఇబ్బందికరమైన పరిస్థితిని దేవుడు మార్చి నిరీక్షణ ద్వారాన్ని దేవుడిని కలగజేస్తాడు. నువ్వు చేయాల్సిన పని ఏంటిదంటే, go and spend time with the Lord. Hallelujah. నీవు వెళ్ళి ప్రభుతోని సమయం గడుపు. నీవు వెళ్ళి ప్రార్థించడం మొదలుపెట్టు. నువ్వు వెళ్ళి ఇంకా నువ్వు కొంచెం వాక్యాన్ని నీ ఆత్మలోకి తీసుకోవడం ప్రయత్నం చేయి. ఇంకా నువ్వు దేవుని వాక్యాన్ని అధికంగా ధ్యానించడం ప్రయత్నం చేయి. అసలు ఈ పరిష్కారానికి, ఈ సమస్యకి దేవుడు మార్గం కలగజేస్తాడా? ఏమన్నా ఆన్సర్ ఉందా? ఏమన్నా దేవుడు డైరెక్షన్ ఇస్తాడా అని కొంచెం దేవుని వాక్య లేఖనాలలో నువ్వు పరిశీలన చేయగలిగితే, హల్లెలూయా. అడుగు ప్రతి వానికి ఇస్తాడంట, వెతుకువానికి ప్రత్యక్షమవుతాడంట, తట్టువానికి దేవుడు దయచేస్తాడంట. హల్లెలూయా. ఆయనను కనుగొనాలండి, ఆయనను తెలుసుకోవాలి. హల్లెలూయా. నీ ఇబ్బందులే, నీ కష్టాలే దేవుని రాజ్యంలోకి మార్గాలను కలగజేస్తాయి. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఏముందంటే, go deeper on your faith. Go deeper on your faith. You have faith, but I'm telling, through the word of God, go deeper in Him, in Jesus Christ, in His words. ఆయన మాటలను పరిశీలించడంలో నీవు లోతైన విశ్వాసాన్ని కనపరచడం మొదలుపెట్టు. నీ ఇబ్బందులు సాక్ష్యాలుగా మారుతాయి, నీ కష్టాలు టెస్టిమనీస్గా మారిపోతాయి, నీ రోగము స్వస్థతగా మారుతుంది. నీవు అందరి చేత దూషించబడవచ్చు, దేవుడు వారి ఎదుటనే ఒక సాక్ష్యంగా ప్రభు నిన్ను నిలబెడతాడు. నా జీవితంలో అనేక రీతిగా చూశాను, కానీ నా చెయ్యి ప్రభు వైపు ఎత్తి ఒక మాట చెప్పగలుగుతా, దేవుడు నా సహాయకుడు, దేవుడు నన్ను విడిపించువాడు, దేవుడు నాకు సాక్ష్యాలను అనుగ్రహిస్తాడు, దేవుడు నన్ను తప్పక మహిమపరుస్తాడు అనే దృఢమైన విశ్వాసం నేను కలిగి ఉంటాను. హల్లెలూయా. ఎవ్రీ వన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయగలుగుతారు. నిరీక్షణ ద్వారం ఉంది అంటే అది ప్రార్థించే వాళ్ళు, విశ్వాసాన్ని కలిగి ఉండేవాళ్ళు, దేవుని వాక్యాన్ని హత్తుకొని జీవించే వారి జీవితాల్లోనే నిరీక్షణ ద్వారాలు కలగజేయబడతాయి.
హల్లెలూయా. సో ఏడవడం పని కాదు, కన్నీరు గార్చడం కొంతమందికి అదే పని ఉంటుంది. No, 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 no. Rise up in your faiths. దృఢపరచుకో, వాక్యం చేత దృఢపరచుకో. దేవుడు ఖచ్చితంగా ఆదరిస్తాడు. ఏ క్షణాన ఏ సమయంలో నీ జీవితంలో దేవుడు ఎలాంటి అద్భుతాలను కలుగజేస్తాడో నీకు అర్థం కాదు. బట్ పొందుకునే స్థితిలో ఉండు, అవి పొందుకునే స్థితిలో ఉండు. అలాంటి విశ్వాసాన్ని ప్రభునందు కనపరచు. మన బైబిల్లో ఎంతోమంది ఎన్నో విషయాలు మనం చదువుతూ ఉంటాం. వారి సాక్ష్యాల్ని నువ్వు తీసుకో. ఓ దేవుడు వారిని విడిపించాడు, నన్ను విడిపిస్తాడు. వాళ్ళ పరిస్థితిని మార్చాడు, నన్ను కూడా మారుస్తాడు. ఒప్పుదల చేయి, నీ జయాన్ని నువ్వే ప్రకటించు, నీ విక్టరీని నువ్వే కన్ఫెస్ చేయడం మొదలుపెట్టు. హల్లెలూయా. నీకు కావలసిన స్వస్థతని ఒప్పుదల చేయడం మొదలుపెట్టు. అనేకులు ఆ ఇబ్బందుల్లో ఏం మాట్లాడతారంటే అయిపోయింది అయిపోయింది, నా పరిస్థితి ఇంతే ఇంతే అని మాట్లాడతారు. దాన్ని బట్టే నీ సమస్యలు ఇంకా పోవట్లే, దాన్ని బట్టే నీ సమస్యలు ఇంకా పరిష్కారం దొరకట్లేదు. నీ టంగును మార్చుకోవడం మొదలుపెట్టు, నీ మాటలు మార్చుకోవడం మొదలుపెట్టు. Hallelujah. Thank you Father. Praise Lord. So change your tongue. దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. ఈ దినమే నీకు పరిష్కారం దొరుకును గాక యేసు నామన. ఈ దినమే నీకు పరిష్కారం దొరుకును గాక. Thank you Father. ఈ దినమే నీకు జవాబు దొరుకును గాక. ఈ దినమే ప్రభు నీకు ప్రత్యక్షమవును గాక యేసు క్రీస్తు నామమున. హల్లెలూయా. సో కన్నీరు గార్చకు బిడ్డ, ప్రభు ఖచ్చితంగా నిన్ను దర్శిస్తాడు. నువ్వు సాక్ష్యాన్ని పొందుకుంటావు. దృఢంగా ఉండు, విశ్వాసంలో నిలబడు. దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. ఈ నెలలోనే గొప్ప సాక్ష్యాన్ని ప్రభు నీకు ఇచ్చును గాక. హల్లెలూయా. సో దయచేసి కళ్ళు మూసుకోండి. మీకోసం చిన్న ప్రార్థన చేసి నేను ముగిస్తాను. Okay, thank you Father. Yeah, Kasula Ravi, Ramu, Sushma, praise Lord అండి, ప్రైజ్ లార్డ్. ఓకే, చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నజరేయుడైన యేసు శక్తి గల నామంలో ఈ దినంన ఈ ఫేస్బుక్, యూట్యూబ్లో ఈ ఉదయ కాలమందు అయా ఈ వాక్యం వింటూ ఉన్నారో, ఈ వాక్యం సెలవిచ్చిన రీతిగా అయా శిష్యుల మనసులను దృఢపరిచిన రీతిగా వీరి మనసులను కూడా ఈ ఉదయకాలమందు దృఢపరచండి, బలపరచండి ప్రభువా. యేసు నామన వాళ్ళు కలిగి ఉన్న విశ్వాసమునకు అయా కర్తయు కొనసాగించువాడు నీవై ఉన్నావు ప్రభువా. ఈ దినం గొప్ప సాక్ష్యములు కలుగును గాక, గొప్ప విడుదల కలుగును గాక, ఓ ఆశ్చర్యమైన కార్యాలు జరుగును గాక, ఆ పరిస్థితుల ఇబ్బందుల నుంచి వీరికి విడుదల కలుగును గాక. ఇప్పుడే వీరి మార్గములో ఓ స్వస్థత విడుదల కలుగును గాక.
Success in the name of Jesus. Job విషయంలో అద్భుతం జరుగును గాక. కుటుంబ పరంగా మార్గాలు కలగజేయబడును గాక. ఫైనాన్షియల్ పరంగా doors be open in the name of Jesus Christ. నీవు నిరీక్షణ ద్వారాలను కలగజేస్తావు ప్రభా. ఈ దినమే వీరిని దర్శించండి, బలపరచండి, వీరిని వాడుకొని ప్రార్థన చేస్తున్నా. I speak your miracles. I speak your mercy and favor. I speak your mighty deliverance in the name of Jesus Christ. ఒకవేళ ఈ దినం అయా ఏంటి నా పరిస్థితి అని గనక వాళ్ళు ఆలోచిస్తున్నట్టయితే నీవు పరిష్కారంగా ఉన్నావని నువ్వు తెలియపరిచి ఉన్నావు ప్రభా. ఇప్పుడే వారిని దర్శించండి, ఇప్పుడే వారిని బలపరచండి, ఇప్పుడే ప్రార్థనలోకి నడిపించండి, వాక్య ధ్యానంలోకి నడిపించండి ప్రభా. వాళ్ళని బలపరిచి శక్తి చేత నింపమని, ఆత్మ బలము చేత నింపమని, నూతనమైన కార్యాలు వారి జీవితంలో జరిగించమని, శక్తి చేత నింపమని. ఓ ప్రభు నీ జీవితంలో ఒక అద్భుతము చేయబోతున్నాడు. ఈ నెలలో ఒక అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. దేవుడు నీ ఇబ్బందులకి దేవుడు మార్గాన్ని కలగజేస్తున్నాడు. దృఢపరుచుకో, దృఢపరుచుకో ఆయన వాక్యం చేత. తండ్రి నీకు స్తోత్రం. నూతనమైన కార్యాలు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొంది ఉంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని ఈ ఉదయకాలమందు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని వాక్యం విన్నట్టయితే బలం పొందండి, విశ్వాసంలో బలం పొందండి, దృఢపరచుకోండి. God bless you. Praise the Lord. Yeah, amen, amen. Praise the Lord. Yeah, thank you Jesus Christ. So విన్న తర్వాత షేర్ టు అదర్స్, ఇంకొకరికి ఈ మాటల్ని, దేవుని వాక్యాన్ని ఇంకొకరికి తెలియపరచండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen. God bless you.